ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే పూరి జగన్నాథుని రథయాత్ర. ఈ ప్రపంచంలో అతి పురాతనమైన రథయాత్ర పూరి జగన్నాథుని రథయాత్ర. ఇది ఎన్ని వేల సంవత్సరాలకు ముందు మొదలైందో కూడా ఎవరికీ తెలీదు. అందుకే బ్రహ్మ పురాణం, పద్మ పురాణం, స్కంద పురాణం లాంటి ఎన్నో పురాణాలలో సైతం ఈ రథయాత్ర కోసం కనిపిస్తుంది మనకి. 2024వ సంవత్సరంలో జూలై 7వ తారీఖు ఆదివారం రోజున పూరి జగన్నాథ స్వామి రథయాత్ర ఉత్సవం జరగనుంది. అయితే ఈసారి ఒకే రోజున నవయవ్వన వేడుక, నేత్రోత్సవం, ఘోషాయాత్ర నేత్రపర్వంగా నిర్వహించేందుకు భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. చివరిసారిగా 1971వ సంవత్సరంలో ఒకే రోజున 3 వేడుకలు జరిగాయి. అయితే 53 సంవత్సరాల తరువాత ఈ సంవత్సరం పునరావృతమైంది. ప్రపంచంలో ఏ గుడిలో అయినా ఉత్సవ విగ్రహాలను మాత్రమే ఊరేగింపుకు వాడతారు. కానీ పూరిలో అలా కాదు. సాక్షాత్తు గర్భగుడిలో ఉండే దేవుళ్ళే గుడి బయటకు వస్తారు. ఆ సమయంలో వాళ్ళని ఏ మతం వాళ్ళైనా చూడవచ్చు. ఈ జగన్నాథుడి రథయాత్ర కోసం ప్రతిసారి కొత్త రథాలను తయారు చేస్తారు. వీటి తయారీని అక్షయ తృతీయ రోజున మొదలు పెడతారు. జగన్నాథుడి కోసం చేసే రథాన్ని గరుడ ధ్వజమని, బలభద్రుడి కోసం తయారు చేసే రథాన్ని తాళాధ్వజమని, సుభద్ర కోసం తయారు చేసే రథాన్ని దేవదాలన అని పిలుస్తారు. ఈ రథాలన్నీ తయారు చేసేందుకు కొన్ని లెక్కలు ఉంటాయి. ఆ రథం ఎన్ని అడుగులు ఉండాలి, దానికి ఎన్ని చక్రాలు ఉండాలి, ఆ చక్రాలు ఎంత ఎత్తులో ఉండాలి, ఇలాంటి లెక్కలన్నీ కూడా తూచా తప్పకుండా పాటించాలి సుమా. రథాన్ని తయారు చేసేందుకు ఎన్ని చెక్క ముక్కలు వాడాలో కూడా లెక్క ఉంటుంది. జగన్నాథుని రథయాత్ర మొదలయ్యే ముందు రోజున పూరి రాజు ఆ రథం ముందర బంగారు చీపురుతో ఊడ్చుతాడు. అయితే మామూలు రథయాత్రలు ఊరంతా తిరిగి చివరికి గుడికే చేరుకుంటాయి. కానీ జగన్నాథ రథయాత్ర అలా కాదు. జగన్నాథుడికి గుండీచా అనే పిన్నిగారు ఉన్నారు. ఆవిడ ఉండే గుడి puri ఆలయానికి సుమారుగా ఓ 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జగన్నాథుడు ఓ 9 రోజుల పాటు ఆ ఆలయంలో ఉంటారు. తిరిగి ఆషాఢ మాసంలోనే 10వ రోజున puri గుడికి చేరుకుంటారు. మన దగ్గర రాములు వారి కళ్యాణం రోజు తప్పకుండా వర్షం పడుతుందనే నమ్మకం మనకుంది కదా. అలాగే జగన్నాథ రథయాత్రలో కూడా ప్రతిసారి వర్షం పడడం మరో ముఖ్యమైన అద్భుతమైన విశేషమట.
జగన్నాథుడు గుండీచా ఆలయం నుంచి తిరిగి వచ్చే యాత్రని బహుదా యాత్ర అంటారు. ఆ యాత్రలో రథాలన్నీ మౌసీమా అనే గుడి దగ్గర ఆగి అక్కడ తమకి ఇష్టమైన ఒక ప్రసాదాన్ని స్వీకరించి తిరిగి బయలుదేరుతాయి. జగన్నాథుడు తన గుడికి తిరిగి వచ్చిన తరువాత సూనాభేష అనే ఉత్సవం జరగనుంది. అంటే దేవుడి విగ్రహాలను బంగారు ఆభరణాలతో ముంచెత్తుతారు. ఇందుకు దాదాపుగా 208 కిలోల బరువు ఉన్న నగలను ఉపయోగిస్తారు. చూశారు కదా వీడియో మొత్తం. పూరి జగన్నాథుని రథయాత్ర ఎలాగో మనం అక్కడ వరకు వెళ్ళి చూడలేని వాళ్ళు ఉన్నారు. వెళ్ళే వాళ్ళు వెళ్తారు, చూడలేని వాళ్ళు ఈ విషయాలను తెలుసుకొని ఆ స్వామిని ఒక్కసారి మననం చేసుకుందాము. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చిందని అనుకుంటాను. ఇటువంటి మరెన్నో వీడియోలు మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. మీ అందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. అందరికీ నమస్కారం.